విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ నే మార్చాలంటూ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చింది. కేసీఆర్ ఇచ్చినటువంటి పిటిషన్ ఆధారంగా పత్రికల సమావేశంలో, విలేకరుల సమావేశంలో కమిషన్ చైర్మన్ ఇచ్చినటువంటి వ్యాఖ్యలు, చేసినటువంటి వ్యాఖ్యలు అన్ని కూడా తీవ్రమైనటువంటి దుమారాలు లేపాయి. వాటిని పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు జారీ చేయడంతో ఆయన రాజీనామా చేశారు. కొత్త కమిటీని వేయటానికి, కమిషన్ వేయటానికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వటం, సర్కార్ కూడా దానికి ఒకే అనడం. రాష్ట్ర సర్కార్కు సుప్రీంకోర్టు ఆదేశం. జస్టిస్ నరసింహారెడ్డి నిష్పక్షపాతపై కేసీఆర్ అనుమానం. విలేకరుల సమావేశంలో చేసిన వ్యాఖ్యలపై విచారణపై ప్రభావం చూపేలా ఉన్నాయని వాదన. ఆయన్ని మార్చాలని సిజేఐ జస్టిస్ చంద్రచూడ్ సూచన అంగీకరించిన రాష్ట్ర ప్రభుత్వం. అనంతరం రాజీనామా చేస్తున్నట్లు కోర్టుకు లేఖ చేసిన పంపినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి ఆగిన చోట నుంచే విచారణ కొనసాగించేందుకు కొత్త చైర్మన్ కు సిజేఐ వెసులుబాటు. కమిషన్ ఏర్పాటు నోటిఫికేషన్ ను కొట్టేయాలన్న కేసీఆర్ వినతిని పరిగణనలోకి తీసుకో తీసుకొని కోర్టు జూన్ జూన్ పదకొండున కమిషన్ విడుదల చేసినటువంటి పత్రిక ప్రకటన. విచారణలో ఏం జరిగిందని చెప్పడానికి మాత్రమే పరిమితం కాలేదు. అందులో కేసు మెరిట్స్ పై అభిప్రాయం వ్యక్తం చేశారు. అవి నేరుగా విచారణపై ప్రభావం చూపేలా ఉన్నాయి. విచారణ పూర్తి కాకముందే, అందరి వాదనను వినకముందే ఫలానా మొత్తంలో నష్టం జరిగిందని ఎలా చెప్పగలరు? న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తి తాను విచారించబోయే అంశంపై అభిప్రాయాలను వ్యక్తం చేయడం కొంత అనుచితంగా కనిపిస్తుందంటూ సిజే చంద్రచూడ్ చెప్పినటువంటి అంశము. విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశంలో ఉన్నటువంటి కమిషన్ నివేదిక ఇచ్చినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం ఆయనని మార్చడానికి సిద్ధమైంది. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లకు Yadadri, Bhadradri sub critical thermal విద్యుత్ కేంద్రాల ఏర్పాటుకు తెలంగాణలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపై విచారణ చేయడానికి రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ కమిషన్ చైర్మన్ పదవి నుంచి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని మార్చాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అదే సమయంలో విచారణ కమిషన్ ఏర్పాటు నోటిఫికేషన్ ను సైతం కొట్టివేయాలన్న కేసీఆర్ వినతిని పరిగణనలోకి తీసుకోలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో కమిషన్ చైర్మన్ పదవి నుంచి వైదొలగాలన్నట్టు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తన రాజీనామా లేఖ న్యాయవాది ద్వారా సుప్రీంకోర్టుకు సమర్పించారు. కమిషన్ ఏర్పాటు, దాని చైర్మన్ నిష్పక్షపాతతను సవాల్ చేస్తూ మాజీ సీఎం కేసీఆర్ సుప్రీంకోర్టుకు దాఖలు చేసిన పిటిషన్ మంగళవారం ఉదయం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఎదుట విచారణ వచ్చింది. విచారణ కమిషన్ నివేదిక పూర్తయింది. కోర్టులో కేసు ఉండడంతో సమర్పించలేదు జస్టిస్ నరసింహారెడ్డి. ఇంకా ఆ నరసింహారెడ్డి కమిషన్ విద్యుత్ కొనుగోలులో ఛత్తీస్గఢ్తో జరిగినటువంటి ఒప్పందాల్లో అనేకమైనటువంటి అవకతవకలు జరిగాయి, అనేకమైనటువంటి అవినీతికి పాల్పడ్డాడు గత సీఎం కేసీఆర్ అంటూ ఈ కమిషన్ వేయడం జరిగింది విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి అంశంలో. దీంతో ఆ కమిషన్ వెల్లడించినటువంటి విషయాలు విచారణ కాకముందుకే విచారణకు సంబంధించినటువంటి అనేక అంశాలను విలేకరుల సమావేశాల్లో బహిర్గతం చేయడంపై సుప్రీంకోర్టు తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వల్లస్తూ కమిషన్ పూర్తిగా మార్చివేయాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడంతో కేసీఆర్ కు కొంత మేరకు ఊరట లభించిందని చెప్పొచ్చు. విద్యుత్ కం కొనుగోళ్ల అంశంలో జరిగినటువంటి అవకతవకలపై మరో కమిషన్ కూడా వేయడానికి సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరో కమిషన్ వేసి విచారణ చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం మరోవైపు ప్రణాళికకు సిద్ధమవుతుంది.